బడుగు బలహీన వర్గాల ఆశయ సాధన కోసం తుది శ్వాస విడిచే వరకు ఉద్యమించిన కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షంను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ ఉద్ఘాటించారు. ధర్మభిక్షం పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి మాట్లాడుతూ, నిత్యం ప్రజా సంక్షేమం కోసం పోరాటం చేసిన ధర్మభిక్షం ఉద్యానవనంకు ప్రభుత్వం సూర్యాపేటలో ఒక ఎకరం స్థలం కేటాయించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రియల్ ఎస్టేట్ గౌరవ సలహాదారుడు దేవత కిషన్ నాయక్, రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్నా శ్రీనివాసరెడ్డి, కోశాధికారి పాలా సైదులు, సూర్యాపేట జిల్లా గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడు కక్కిరెడ్డి నాగయ్య గౌడ్, ఎలుగురి గోవిందు తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో మరి ధర్మభిక్షం విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి ధర్మభిక్షం గారు ఒక మామూలు వ్యక్తి కాదు. మరి అనేక ప్రజల కొరకు ప్రజల పక్షాన నిలబడి పోరాడిన మహానాయకుడు మన కామ్రేడ్ ధర్మభిక్షం గారు. తన తుది శ్వాస వరకు కూడా అనేక ప్రజలని ఉత్తేజపరిచి పేదల కొరకు దున్నేవాడిదే భూమి, కళ్ళు గీసేవాడిదే తాటి చెట్టు చెట్టు అని అనే విధంగా ఆయన సిద్ధాంతం తీసుకురావడం జరిగింది. మరి అదే మాదిరిగా కమ్యూనిస్టు పార్టీలో నీతి నిజాయితీతో ఉంటూ మరి ఆయన రెండు సార్లు ఎంపీగా, మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొంది ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఆయన ఒక మంచి పేరు సంపాదించిండు. అదేవిధంగా అదేవిధంగా సామాజిక విప్లవకారుడు, స్వతంత్ర సమరయోధుడు, మరి రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. భూమి కోసం, భుక్తి కోసం పేదల పక్షాన నిలబడి మరి గొప్ప మహనీయుని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా. అలాంటి మహనీయునికి ఈ సూర్యాపేట జిల్లాలో ఒక ఉద్యానవనం, ఒక ఎకరం స్థలం కూడా ప్రభుత్వం ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
జపం అవుతుంది. దున్నేవాడికే భూమి, ఎక్కేవాడికి తాడి చెట్టు అనే నినాదంతో చెప్తే ఇంకా బాగుంటుంది.
ధర్మభిక్షం విగ్రహాలకు సరే ఆయనను గుర్తించుకోవడం, ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క స్మరించుకుంటూ ఈరోజు వర్ధంతి జరుపుకోవడం ఘనంగా ఉంది.
ఆ నినాదం తీసుకొచ్చి దున్నేవాడిది భూమి, ఎక్కేవాడిదే తాడి చెట్టు.
కానీ ఆయన ఆశయాలను యువతకు తెలియజేస్తూ సూర్యాపేట జిల్లాలో ఒక ఎకరం స్థలం కేటాయించి ఉద్యానవనం కేటాయించి ఆయనకు మనశ్శాంతి ఉంటుందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అనేక పోరాటాలు చేసి, అనేక ఉద్యమాలు చేసి ఒక ప్రజాప్రతినిధిగా నిలబడి అట్లాంటి వ్యక్తికి గౌరవం లేకుండా ఈరోజు ఆయనకు ప్రతి జిల్లాలో కూడా మరి ఏర్పాటు స్థలాలు ఏర్పాటు చేసి విగ్రహ విగ్రహాలు కూడా ముప్పై మూడు జిల్లాల్లో ధర్మభిక్ష గారి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని సందర్భంగా తెలుసుకుంటున్నా. మరి అందరం కూడా
నువ్వు ఒకటి
మంచిగా పోరాట రాజకీయాలకు అతీతంగా రాజకీయం ఎలా ఉండాలో రాజకీయాల్లో చైతన్యపరిచి బడుగు బలహీన బడుగు బలహీన వర్గాల వారికి పేదల పక్షాన్ని నిలబడి ఆయన యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు సమాజం, తెలంగాణ సమాజం మొత్తం కూడా గుర్తుంచుకొని యువత ఆయన స్ఫూర్తితో నడవాలని ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క మిత్రులు మరి రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు, మరి జిల్లా పట్టణ కార్యదర్శి జానయ్య గారు, మరి మారయ్య గారు, మల్లయ్య గారు, మా యూనియన్ సభ్యులందరూ కూడా వారి యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.